జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారిగా వాళ్ళకొక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట ఇది మనకి ద్వాదశ రాసులు ఏవైతే మనము చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట చూ చూపిస్తుంది అనమాట మనకి సో ఈ గ్రహము ఎలా అంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ ఈ ధర్మ త్రికోణం అయిపోతుందనమాట అంటే మనకి ఫస్ట్ హౌజ్ అంటే లగ్నము పంచమ స్థానము భాగ్యస్థానము స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణస్ అంటారనమాట ఈ కోణాస్ ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారు అనమాట ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో అంటే పాపకర్మలు కాకుండా ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము లేకపోతే ఏదో ఒక సో ఈ ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనమాట అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడ ఎక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్ లో ఫ్లరిష్ అవుతాయి ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము డబ్బు డిపాజిట్ చేస్తాము బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్ లో పెట్టుకుంటాం ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట కర్మస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మస్ చేస్తే ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట ఈ భాగ్యస్థానం వచ్చేసి దీని స్థానం అని కూడా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణం కూడా అవుతుంది అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు ధర్మాన్ని అంటే మనం హిందూ అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలై బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారనమాట ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది అది కాకుండా మనకి టెంపుల్స్ ఏ చర్చెస్ అవ్వచ్చు మాస్క్స్ అవ్వచ్చు అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమస్థానానికి సంబంధించిందే అవుతుంది అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది తండ్రి మనకి ఏం నేర్పించారు పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్ సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలామంది మెంటర్స్ తలసపడుతూ ఉంటారు టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది డిస్టర్బెన్స్ అవుతుంది సో ఆ రకంగా చూసుకోవాలి అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్ లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్ లో పుట్టినట్టు ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి సో అలాంటి వాళ్ళు మనకే మనం ఎందుకు అట్లా అవ్వ అవ్వట్లేదు అంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు మనం ఏం చేస్తున్నాము దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట అంతే అంతే అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే ఫిఫ్త్ టు నైన్త్ వచ్చేసరికి భవద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే తా వాళ్ళు మనవ వీళ్ళంతా కూడా మనకి ఈ నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాన్ని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షడ్బల కాన్సెప్ట్ ఉంటుంది కంబస్ట్ అయింది అంటే అస్తంగత్వం పొందిందా గ్రహము లేకపోతే వక్రిగతిలో ఉన్నదా లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం పితృదోషాలు మాతృశాపాలు స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా ఇక్కడ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి అండ్ కొన్ని సార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర కానీ ఆ పని చేయాలనుకునే టైం కి ప్రాపర్ టైం రాదు దాని వల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్ కి వెళ్తారు జాబ్ వస్తుంది అని అనుకుంటారు వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు బెస్ట్ మార్క్స్ రాలేవు ఇవన్నిటికి కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయనమాట వృషభ రాశి వాళ్ళకి భాగ్యాధిపతి శని అవుతారనమాట మనకి శని ఇక్కడ భాగ్యస్థానాన్ని స్థానాన్ని కూడా రూల్ చేస్తారు కానీ మనం భాగ్యస్థానం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శని భాగ్యాధిపతి అయినప్పుడు ఒకవేళ శుక్రుడితోటి కలిస్తే అంటే లగ్నాధిపతి శుక్రుడితో శని గనక కలిసి ఆ లగ్నంలో ఉన్న ద్వితీయ కుటుంబ స్థానంలో ఉన్న లేకపోతే మనకి తృతీయంలో ఉన్న సప్తమంలో ఉన్న భాగ్యంలో ఉన్న దశమంలో ఉన్న లాభంలో ఉన్న ఈ హౌసెస్లో శని శుక్రులు సామాన్యంగా ఏమంటారంటే మనకి న్యాచురల్గా వాళ్ళిద్దరికీ మిత్రత్వం ఉంటుందన్నమాట సో ఇది ఒక రకంగా ఫైనాన్షియల్గా వీళ్ళకి ఆర్థికంగా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది శని శుక్రులు కలిసి ఉన్న జ్యోతిష్యం మనం చూసుకుంటే జాతకాలలో నాడీ జ్యోస్ జ్యోతిష్యం ఒక బ్రాంచ్ ఏదైతే మనం ఉంటుందో దాంట్లో ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ టెక్నిక్ అనమాట శని శుక్రులు కలక కలిసి ఉంటే ఈ వృషభరాశి వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఎందుకంటే ఈ శని వీళ్ళకి భాగ్యాధిపతినే కాకుండా యోగకారకుడు కూడా అవుతారనమాట వృషభలగ్నం వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి కాకపోతే ఈ శని ఇక్కడ భాగ్యాధిపతి అయ్యారు కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా అనుకున్న వెంటనే లక్ ఫ్యాక్టరు ఇమీడియట్గా చూపెట్టదనమాట రిజల్ట్ ఎందుకంటే శని కొద్దిగా దీర్ఘంగా దీర్ఘకాలికంగా కొద్దిగా స్లో మూవింగ్ ప్లా గ్రహం కదా సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి రిజల్ట్స్ కూడా అంతే ఇదిగా స్లోగా ఉంటుంది కానీ వీళ్ళకి బెనిఫిట్ ఇక్కడ ఏమవుతుందంటే శని వల్ల ఒక స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్ మైండ్ ఉంటుంది అంటే ఏదైనా చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు చాలా ఆలోచించి అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఆలోచిస్తారు చూసారా చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది అంటే ముందు వెనక కరెక్ట్గా అంచనా వేసుకున్న తర్వాత వాళ్ళు స్టెప్స్ తీసుకోవడము దానివల్ల వీళ్ళకి ఎక్కువ పట్టుకో నష్టపోకుండా ఉండడము ఒక మెచ్యూర్ థింకింగ్ ఉంటుంది అన్నమాట అంటే ఒక ఇరవై ఏళ్ళ వయసున్న పర్సన్ అయినా సరే తన ఆలోచన విధానము ఒక యాభై ఏళ్ళ మనిషిలాగా ఉంటుందన్నమాట అంత మెచ్యూర్డ్గా ఆలోచించే ఒక క్వాలిటీస్ ఉంటాయి అదే ఈ భాగ్యాధిపతి సప్తమ స్థానంలో ఉందనుకోండి వీళ్ళకు వచ్చే భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అదే రకంగా ఆలోచిస్తారు అంటే ఆ రిలేషన్షిప్లో వీళ్ళకు వీలైనంత మట్టుకు ఒక స్టెబిలిటీని తీసుకురావాలి ఒక స్ట్రక్చర్ తీసుకురావాలి ఫ్యామిలీలో ఒక డిసిప్లిన్ ఉండాలి ఆ రిలేషన్షిప్లో ఒక డిసిప్లిన్ ఉండాలి అని చెప్పేసేసి వీళ్ళకి ఆ క్వాలిటీస్ ఉంటాయి ఇదే భాగ్యాధిపతి దశమస్థానంలో కర్మస్థానంలో ఉందనుకోండి ఆ వర్క్ ఎన్వారన్మెంట్ అంతా కూడా చాలా డిసిప్లిన్డ్గా ఉండడము వీళ్ళు టైంకి ఆఫీస్కి వెళ్ళిపోవడము లేజినెస్గా ఉండకపోవడము అంటే మళ్ళీ ఇక్కడ శని పైన మళ్ళీ పాపగ్రహాల దృష్టి పడకూడదు శని వక్రించి ఉండకూడదు అస్తంగత్వం అయి ఉండకూడదు ఇవి కూడా ఉంటాయి మళ్ళీ మనం చూసుకుంటే పర్ఫెక్ట్ శని ఉండి భాగ్యస్థానంలో ఉన్న భాగ్యాధిపతిలో మన దశమ స్థానంలో లాభస్థానంలో ఉన్నా కూడా మంచి రిజల్ట్స్ ఇస్తాయి అనమాట కాకపోతే స్లో రిజల్ట్స్ ఉంటాయి కానీ లాంగ్ లాస్టింగ్ ఉంటది అంటే సాలిడ్ ఫౌండేషన్ ఉంటుంది అనమాట అండ్ వీళ్ళకి కెరియర్స్లో కూడా మంచి గుర్తింపు రావడము ఒక స్టేబుల్ కెరియర్ ఉండడము ఒక జాబ్లో కనుక జాయిన్ అయితే మెల్లిమెల్లిగా ఒక అంచెలంచెలుగా ఎదగడము అండ్ లాంగ్ టర్మ్లో కంపెనీకి స్టిక్ ఆన్ అయి ఉండడము వీళ్ళు మార్పుని కొంత తొందరగా కోరుకోరనమాట ఒక రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయేలాగా ఉంటుంది అది కూడా ఒక రకంగా చూసుకుంటే మనకు పాజిటివే కదా ఆ రకంగా అనమాట అదే ఒకవేళ ఈ శని భాగ్యాధిపతి అయి షష్టంలో ఉంటే కనుక కొద్దిగా క్రోనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనవసరం అవసరమైన లిటిగేషన్స్ రావడము ఇంకా చంద్రుడితో ఒక స్థానంలో కలిసి ఉంటే సైనస్ ప్రాబ్లమ్స్ రావడము ఇట్లాంటివి వచ్చే కొద్ది ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అదే భాగ్యాధిపతి శని అష్టమంలో ఉంటే ఆయు కొద్దిగా లాంగ్ ఉంటుందనమాట ఎందుకంటే మనకు ఆయు కారకుడు కూడా మనకి శని అని చెప్తుంటామంటే ఎక్కువ డిలే చేస్తారనమాట డెత్ని డిలే చేస్తారు సో ఆ రకంగా బాగుంటుంది కానీ వీళ్ళకి స్థిరాస్తి విషయాలలో కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము లేదన్నా ఏదైనా గుప్తంగా గుప్త విద్యలు ఉంటాయి కొన్ని ఆ గుప్త విద్యలు నేర్చుకోవడానికి మంచి గైడెన్స్ దొరకడము అంటే పెద్ద వయసులో ఉన్న గురువులు వీళ్ళకి తారసపడము దానివల్ల వీళ్ళు గుప్త విద్యలు నేర్చుకోవడము ఆస్ట్రాలజీ కూడా మనం చెప్పుకుంటే జ్యోతిష్యం కూడా గుప్త విద్య కిందకి కన్సిడర్ అవుతుంది కాబట్టి ఈ శని కూడా వీళ్ళకి కొద్దిపాటిగా హెల్ప్ చేస్తుంది అనమాట అదే వ్యయంలో ఉన్నారనుకోండి వీళ్ళు వీళ్ళనంత మట్టుకు వీళ్ళు ఫారెన్ ట్రావెల్లో ఉండడము ఎక్కువ ఫారెన్ వెళ్ళడము ఇలాంటివి జరగడం లేకపోతే ఫారెన్ కంపెనీస్ వాళ్ళతోటి టైఅప్ అయి ఉండడము పెద్ద పెద్ద ఎంఎన్సీస్ లో వర్క్ చేయడము ఇలాంటివి ఎక్కువ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది అది కాకుండా ఎక్కువ మట్టుకు తీర్థయాత్రలు కూడా చేసేలాగా కనిపిస్తుంది అండ్ మనకి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి కదా ఆ ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి కూడా వీళ్ళు కొద్దిగా చారిటీ చేయడము ఓల్డ్ పీపుల్ అంటే వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా మంచి డీలింగ్స్ ఉండడము ఇవి మనకి వృషభరాశి వాళ్ళకి మనకి శని యొక్క బా భా భాగ్యాధిపతి దశ అంతర్దశాలు వచ్చినప్పుడు మనకి క్వాలిటీస్ కనిపిస్తాయి ఓకే మరి ఒకసారి పరిహారాలు చేసుకుంటే ఇంకొంచెం బెటర్ అవుతుంది అంటే కొన్ని వేలో కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి వాళ్ళకి శని భాగ్యాధిపతి అవుతారు కాబట్టి గా మీరు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసేదానికంటే హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలి మీరు చేసే పనిలో డిసిప్లిన్ ఉండాలి మీ బిహేవియరల్ ప్యాటర్న్స్ కొద్దిగా చేంజ్ అవ్వాలి లే అంటే కొద్దిగా అలసత్వం ఉండడము ఇట్లాంటివి కాకుండా టైంకి అనుకున్న పని చేసుకోవడము ఆ డెడ్ లైన్స్ ఫినిష్ చేయడం ఇవన్నీ చేసుకోండి అది మన రెగ్యులర్ రొటీన్లో కనుక మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది అది కాకుండా మీరు ప్రతి శనివారము దగ్గరలో ఉన్న నవగ్రహాలలో శనిశ్చరులు ఉంటారు కాబట్టి ఆయనకి నల్ల నువ్వులతోటి అభిషేకాలు చేయించుకోవడము లేకపోతే నల్ నల్ల నువ్వులతోటి పెట్టిన దీపము నువ్వుల నూనెతో దీపము ఇవి రెగ్యులర్గా పెట్టుకోవడము పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరగడము అలా కాకుండా మనకి శని శని త్రయోదశి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఆ రోజు శనికి తైలాభిషేకాలు చేయించడము పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడము ఎస్పెషలీ వికలాంగులు ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేయడము ఏదైనా దగ్గరలో ఉన్న టెంపుల్స్లో సాటర్డే రోజు వెళ్ళి సేవ చేయడము ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా శని వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి